టెలికాన్ఫరెన్స్
మా సెక్రటరీ గారు.
6000 కదా
అమ్మా.
కళ్యాణ్ గారు కానీ వారి ఆశీస్సులతో, వారి ఆదేశాల మేరకు మొదటి తారీఖు ఉదయమే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుందో అది అందరికీ తెలిసిన విషయమే. ఒకరోజు కూడా లేట్ అవ్వకూడదన్న ఒక సంకల్పంతో ఎప్పుడన్నా 1వ తారీఖు సెలవు వస్తే 31వ తారీఖే ఇవ్వటం అంటే ఏదైతే పింఛన్దారులు ఉన్నారో వాళ్ళకి మేము ప్రభుత్వం రాగానే రాకముందు ఇచ్చిన మాట ఎక్కడా డీవియేషన్ అవ్వకూడదని గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు 31వ తారీఖు ఇచ్చేయమన్నారు. ఇది ఒక కుటుంబ పెద్దగా, ఒక కుటుంబాన్ని ఒక తండ్రిలా, ఒక అన్నలా చూసుకునే విధానం ఎప్పుడు అధికారంలో ఉన్నా ఒక చంద్రబాబు నాయుడికే చెల్లుతుంది. దానిలో భాగంగా గతంలో ఉన్న పెన్షన్ని ఒక 1000 పెంచుతామని 5 సంవత్సరాలు టైం తీసుకోకుండా వెంటనే పెన్షన్ వృద్ధులకి 3000 4000 చేసిన, వికలాంగులది 4000 6000 చేసిన, అలాగే 80% అంగవైకల్యం దాటిన వాళ్ళందరికీ కూడా 15,000 ఇస్తున్నా. ఇదంతా కూడా వాళ్ళ కష్టాన్ని తెలుసుకున్న వ్యక్తిగా ముఖ్యమంత్రి చేస్తున్న కార్యక్రమం. మరి మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారికి మా ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ వచ్చే నెల నుంచి కొత్త పెన్షన్లు కూడా రాబోతా ఉన్నాయి. ప్రతి మీటింగులో చెప్తున్నా, అర్హత కలిగిన ఏ ఒక్క వ్యక్తికి అన్యాయం జరగకూడదు. గతంలో కక్షతో తీసేసిన పెన్షన్లు కానీ, ఇల్లు డీవియేషన్ ఉందని చెప్పి తీసేసినవి కానీ అన్నీ కూడా శ్రద్ధతో మనసు పెట్టి సర్వే చేసి ఎవరైతే గతంలో అందుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఎక్కడన్నా అన్యాయం జరిగితే అదంతా సరిదిద్దాల్సిన బాధ్యత మా వార్డు నాయకులకు కానీ అధికారులకు కానీ ఉంది. మా జోనల్ కమిషనర్ గారికి కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది. ఇలాంటివి మన జోన్లో ఎక్కడా లేకుండా శ్రద్ధగా మీరు కూడా అధికారులతో మమేకం అవ్వమని చెప్పి ఆదేశాలు ఇస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి మరొకసారి ధన్యవాదాలు.